నమస్తే, welcome to Y News.
This news sponsors by Shri Krishna Enterprises, railway station ఎదురుగా. మా వద్ద అన్ని టీవీలు, ఏసీలు, ఫ్రిడ్జ్లు మరియు అన్ని రకాల ఫర్నిచర్ హోల్సేల్ ధరలకు అమ్మబడును. ఈ కృష్ణ ఎంటర్ప్రైజెస్ కు విచ్చేయండి. రైల్వే స్టేషన్ ఎదురుగా, మెయిన్ రోడ్, తుని. ప్రొపరైటర్ తమరాణ సత్యనారాయణ.
తమకు మౌలిక సదుపాయాలు కల్పించలేదంటూ రాజమహేంద్రవరం బ్రిడ్జి కౌంటీ టౌన్షిప్ వాసులు ఆవేదన వ్యక్తం చేశారు. మాకు న్యాయం చేయాలంటూ నిరసన తెలిపారు. లక్షలు వెచ్చించి విల్లాలు, ఫ్లాట్లు కొనుగోలు చేశాక అక్కడ సరైన వసతి లేక ఇబ్బందులు పడుతున్నామని అన్నారు. రాజనగరం మండలం దివాన్ చెరువు జాతీయ రహదారిలో ఉన్న బ్రిడ్జి కౌంటీ టౌన్షిప్ సరైన వసతులు సమకూర్చలేకపోవడంతో నిరసన వ్యక్తం చేశారు. అక్కడ స్థానిక వాసులు మాట్లాడుతూ సుమారు 50 ఎకరాల విస్తీర్ణంలో మినీ అమెరికా అని పిలువబడే బ్రిడ్జ్ కౌంటీ టౌన్షిప్ 2013లో ప్రారంభించారన్నారు. ప్రజ్ఞా రివర్ బ్రిడ్జ్ డెవలపర్స్ ఈ టౌన్షిప్ ను చేపట్టిందని, దీనిలో రిటైర్డ్ ఉద్యోగులు విల్లాలు, ఫ్లాట్లు కొనుగోలు చేశారని, నిర్మాణ పనుల్లో భాగంగా పార్కులు, shopping centre, club, gym, swimming pool, మంచినీటి సౌకర్యం, 24 గంటల సెక్యూరిటీ తదితర మౌలిక సదుపాయాలు ఉంటాయని, 2017 నాటికి అన్ని పూర్తవుతాయన్నారని, అనగా దశాబ్ద కాలం గడిచినా కనీస సౌకర్యాలు సమకూర్చలేదని, ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని అసోసియేషన్ సభ్యులు వెల్లడించారు.
గ్రాస్ కటింగ్ చేయిస్తుంటే మా గార్డెనర్ కి చాలా పెద్ద షాక్ తగిలి అతను ఒక అరగంట సేపు మామూలు అవలేపోయాడు. ఆల్మోస్ట్ ఏమైపోయాడో తెలియని పరిస్థితిలో అంత డేంజరస్ గా ఉంది. ఇక్కడ ఎలక్ట్రికల్ అనేసరికి చాలా పాయింట్స్, అంటే 2-3 క్రిస్ప్ గా చెప్పాలంటే ఎలివేటర్, మన లిఫ్ట్ ప్రాబ్లమ్, రెండోది అక్కడ ఎస్టీపీ ప్రాబ్లం ఉంది. ఇవన్నీ కూడా దీనికి చాలా అర్జెంట్ గా వార్ ఫుట్ మీద చాలా ఎసెన్షియల్ గా అర్జెన్సీగా ఉంది. ఇదంతా కూడా మా దగ్గర మెయింటెనెన్స్ అంతా కూడా పక్కాగా తీసుకుంటున్నారు. మేము కూడా 100% ఎవ్రీ మంత్ రెగ్యులర్ గా పే చేస్తున్నాం. But we are not getting any facilities. 2500 maintenance pay చేస్తున్నామండి ప్రతి నెల. ఇది కాకుండా వేరే మేము స్పెషల్ సెక్యూరిటీ కూడా పెట్టుకున్నాం.
ఇది కమ్యూనిటీ అనేసి అన్నారు అని తీసుకున్నామండి మేము. బ్రిడ్జ్ కమ్యూనిటీ అంటే బ్రిడ్జి కౌంటీ అంటే కమ్యూనిటీ కదండి. కమ్యూనిటీ లాగా నాకు అసలు అనిపించట్లే. ఎందుకంటే కమ్యూనిటీ అంటే ఒక ప్లంబర్ ఉండాలి, ఒక ఎలక్ట్రీషియన్ ఉండాలి. ఏదైనా ప్రాబ్లం అయితే ఎవరు వెంటనే రారు. 2 డేస్ అయినా 3 డేస్ అయినా రారు. ఎన్నిసార్లు ఫోన్ చేసినా ఫోన్ ఎత్తరండి. ముందు ఎవరు ఫోన్ ఎత్తరు. ఇచ్చే నంబర్లు బోల్డ్ నంబర్లు ఇచ్చారు, ఎవరు ఫోన్ ఎత్తరు. చిరాకు వస్తుంది, చాలా చిరాకు వచ్చేస్తుందండి. మెయింటెనెన్స్ కరెక్ట్గా కడుతున్నాము.
అప్పుడు ఇచ్చిన ఎమ్యూనిటీస్లో ఏవి కూడా ఫుల్ఫిల్గా చేయలేదండి ఇప్పటి వరకు కూడా. 2016లో తీసుకున్నాను నేను. A65 విల్లాలో ఉంటాను నేను. ఓనర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ ప్రస్తుత ప్రెసిడెంట్ని. వెళ్ళాము. రేరాన్ని కూడా వీళ్ళు మసిబూసి మారేడికాయ చేసి వాళ్ళు రిపోర్ట్ కూడా ఇవ్వకుండా దాన్ని ఇబ్బంది పెట్టారు. ఎందుకంటే మొన్న మీటింగ్లో రేరాకి వెళ్ళారని మమ్మల్ని అడిగారు. దాన్ని కూడా ఎవరు రిప్లై ఇవ్వరండి. అందరికీ ఆర్టీఐ యాక్ట్లో ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేసుకుంటే దీనికి ప్రాబ్లం ఏంటంటే బైఫర్కేట్ అయిన తర్వాత వచ్చేటప్పటికి కాగితాలు ఎవరి దగ్గర ఉన్నాయో కూడా ఎవరికి తెలియని పరిస్థితిలో ఉంది. దీని ఓనర్స్ ఎవరో తెలియదు, వాళ్ళ ఫోన్ నెంబర్లు ఇవ్వరు. ఇక్కడ పనిచేసే మెయింటెనెన్స్ వాళ్ళు, ఇన్ఛార్జ్ వాళ్ళు తప్పించి ఇంకెవరి నెంబర్లు తెలియవు. ఈమెయిల్స్ పెడుతున్నా కూడా దానికి రిప్లై ఇవ్వరు. ఇవి చెయ్యండి, మేము సహాయశక్తుల వీళ్ళ చేత పని చేయించుకోవడానికి ఇన్నాళ్ళు చూసాము. ఇంకా మాకు ఓపిక నశించి వీళ్ళు ఎవరు రిప్లై ఇవ్వట్లేదు. దానికి మనం పేపర్కి వెళ్ళకపోతే, పబ్లిక్లోకి వెళ్ళకపోతే ఇబ్బంది పడతామన్న ఉద్దేశంతో చేసామండి. వీళ్ళకి వచ్చిన ఇబ్బంది ఏంటంటే ఇక్కడ వీళ్ళకే బ్యాంక్ లోన్స్ దొరకట్లేదండి. వీళ్ళ పేరు అంత గొప్పగా ఉంది ఇక్కడ ఉందండి. 2012 నుంచి ఇప్పుడు ఇంచుమించు 12 ఏళ్ల నుంచి మేము అవస్థపడుతున్నాం. అసలు ఒకప్పుడైతే ఒక ఏసీ కూడా పనిచేసేది కాదండి. గొడవ గొడవ చేస్తే వాళ్ళందరినీ చేస్తే అండర్ గ్రౌండ్ కేబుల్ అని వేశారు. మీరు వెళ్ళినప్పుడు చూడండి, ప్రతి కేబుల్ ఎక్కడో అక్కడ ఓపెన్ అయిపోయి ఉంటుంది. చెయ్యేస్తే షాక్ కొట్టేటట్టు ఉంటుంది. ఎస్టీపీ పనిచేయదండి, sewage treatment plant. Water HNS power system అని చెప్పి పెట్టారు. దాన్ని బోర్డులు ఉండవు, పిఎల్సి బోర్డులు ఉండవు. మేము పేపర్కి వెళ్ళామని మొన్న మా దగ్గర నుంచి వాటర్ బోర్డు పీకేసి 2 రోజులు వాటర్ ఉండదని చెప్పాడు. మేము అందరం వెళ్ళి గొడవ చేస్తే 2 గంటల్లో రిపేర్ అయిపోయిందని చేశాడు. పిఎల్సి బోర్డు 2 గంటల్లో రిపేర్ అయిపోవడం అన్నది ఉండదు. మళ్ళీ అదే బోర్డు తీసుకొచ్చి పెట్టి మాకు వాటర్ ఇచ్చాడు. మెయింటెనెన్స్ ఒక్కొక్కళ్ళం 1500 నుంచి 2000 కడుతున్నామండి. రోడ్లు తొడవరు, రోడ్లు తొడవరు, ఎక్కడ బుషులు క్లియర్ చేయరు.
2500 సార్, 2500.
మీరు వెళ్ళినప్పుడు అన్నీ చూడండి, పాములు స్వైర విహారం చేస్తున్నాయి. సరే, కోతులకి కుక్కలకి అన్ని చోట్ల ఉన్న ప్రాబ్లమే, మేమేం కాదంటం లేదు. వాటికి మేము ఎఫర్ట్ తీసుకుని కొన్నిసార్లు కోతుల్ని పట్టించి అన్నీ మేము వేసుకుని చేసుకుంటున్నామండి అసోసియేషన్. వాళ్ళు ఏం చేయటం లేదు.
అయితే మేము మా పాప జిఎస్ఎల్లో చదువుతుంది, మేము అందుకనే ఇక్కడ తీసుకుంటాం జరిగిందండి. మేము వచ్చినప్పుడైతే చాలా మినీ అమెరికానే అని అన్నారు. మినీ అమెరికా కాదు కదా, కనీసం ఆంధ్రాలో ఉన్నటువంటి సౌకర్యాలు కూడా ఇందులో ఉండవు. ప్రతిదీ ఏది కావాలన్నా మేము 15 కిలోమీటర్లు రాజమండ్రి వెళ్ళి రావాలి. మెయిన్ లేడీస్ అంటే ఏది ఇక్కడ దొరకవు. కనీస అవసరాలు అంటారు, మెడికేషన్ ఉండదు. అర్జెంటుగా ఏ పాము ఏదైనా వచ్చి మమ్మల్ని ఎవరినైనా కుట్టినా కూడా కనీసం ఇక్కడ మెడికేషన్ అనేది జరగదు. మెడికల్ షాప్ అనేది మాకు అవైలబుల్ లేదు ఇక్కడ. పోస్టల్ కానీ ఏదైనా కూడా మేము ప్రతి దానికి కూడా చాలా దూరం వ్యయ ప్రయాసాలకు ఓర్చుకుని దూరంగా వెళ్ళాల్సి వస్తుంది. ప్రశాంతంగా ఉంటుంది అంటారు, ఆ ప్రశాంతత అంటే ఇక్కడ కనీసం లేదనే చెప్పాలి.
స్పందించకపోతే.